Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్త రెండు పళ్ళ గిత్త అండి. రెండు పళ్ళ విభాగంలో ఉంది. ఈ గిత్తని అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారండి. అనంతనేని ఆజాద్ గారండి ఈ గిత్తను కొనుగోలు చేశారండి ఒక 3 రోజుల క్రిందట. మొదటిసారిగా నాదెండ్ల గ్రామంలో జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి ఈ గిత్త అయితే వచ్చిందండి. రెండు పళ్ళ విభాగంలో ఉండి నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి అయితే వచ్చింది. రేటు విషయం అయితే నాకు తెలియదండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఈ గిత్తనైతే కొనుగోలు చేశారు. ఈ గిత్త ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఆజాద్ అన్న కొత్తగా కొనుగోలు చేసినటువంటి రెండు పళ్ళ గిత్త అండి. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.